సంక్రాంతికి మూడు సినిమాలు ఉన్నాయి కదా, game changer, daaku maharaj, sankranthiki vasthunam. ఏ సినిమా ఆ, రెండు సినిమాలు దొక్కేస్తుంది అనుకుంటున్నారు?
సారీ, ఒకసారి క్వశ్చన్ అడగండి.
మూడు సినిమాలు ఉన్నాయి కదా, ఏ సినిమా విన్ అవుద్ది అనుకుంటున్నారు?
ఆబ్వియస్లీ game changer, ఎందుకంటే ప్యాన్ Cinema.
game changer. So ఎందుకు అనుకుంటున్నారు?
ఎందుకు అనుకుంటాం అంటే వెనకాల శంకర్ కాబట్టి. సో లాస్ట్ తన ఫ్యూ ఇయర్స్ బ్యాక్ సినిమా చేస్తున్నా అన్ని ఫ్లాప్ అయినాయి, అయినా కూడా ఆయన నేమ్ అనేది ఎప్పుడు కింద వాళ్ళ.
ఉమ్, ఉమ్,
సో ఎక్స్పెక్టేషన్స్ అయితే అలానే ఉన్నాయి ఇంకా.
ఉమ్.
సో ఆ రేంజ్ ఇంపాక్ట్
అంటే భారతీయ సినిమా ఎఫెక్ట్ ఏమైనా దీని మీద పడుతుండొచ్చు అంటారా?
లేదు లేదు, ఎందుకంటే అక్కడ కమల్ హాసన్, ఇక్కడ ram charan.
ఉమ్,
సో ఎవరికి ఉండే ఫ్యాన్ బేస్ అనేది వాళ్ళకి ఉంది. సో వాళ్ళని అది ఫ్లాప్ అయింది, ఇది హిట్ అవుతుంది అని చెప్పి అలా మనం కంపేర్ చేసి చెప్పలేం.
ఓకే. ఉమ్,
ఆడియన్స్ అనేది వాళ్ళ ఇష్టం, అది సినిమా హిట్ హిట్ అవుతుంది, లేదంటే ఫ్లాప్ అవుతుంది.
ఉమ్, ఓకే.
నేను నా వరకు అయితే హిట్ అవుతుందని నేను అనుకుంటున్నాను.
ట్రైలర్ గా ట్రైలరు, సాంగ్స్ ఇవన్నీ చూసిన తర్వాత మీరు ఎట్లా ఫీల్ అయ్యారు?
ఎలా ఫీల్ అవ్వడం అంటే అనవసరం ఖర్చు అయితే చేశారని అనిపిస్తుంది అంతే.
ఎందుకంటే
డెబ్బై ఐదు కోట్లు అంటే ఆల్రెడీ ఒక సినిమా అయిపోతుంది డెబ్బై ఐదు కోట్లకి.
అవునవును.
రీసెంట్ ఇంటర్వ్యూస్లో దేంట్లో చెప్పారు డెబ్బై ఐదు కోట్లు సాంగ్ ఖర్చు పెట్టామని.
ఉమ్, ఉమ్,
అలాంటిది అప్పట్లో ఎంత బడ్జెట్ ఉంటుంది ఒక సినిమా? చిరంజీవికైనా అదే బడ్జెట్, కొత్త హీరోకైనా అదే బడ్జెట్, ఐదారు కోట్లు అయిపోయేది.
అవునవును. ఉమ్, ఉమ్,
అదే బేస్ చేసుకుంటూ ఇప్పుడు ఐదారు కోట్ల సినిమా కూడా అవుతున్నాయి.
ఉమ్,
డిజిటల్ ఇలా చిన్న చిన్న సినిమాలు అవుతున్నా అలాంటి సినిమాలు చేయొచ్చు.
అవును. బలగం లాంటి సినిమా.
కాకపోతే చేయొచ్చు ఈజీగా. సో ఏంటంటే అదొక పబ్లిసిటీ స్టంట్ అంత, అంతకు మించి డెబ్బై ఐదు కోట్లు అంటే పోయా డబ్బులు ఇంకేమైనా అవి
ఉమ్, అదే. ఉమ్. అయితే ఈ మిగతా సినిమాలో daaku maharaj, sankranthiki vasthunam.
అది కూడా అవుద్ది. అంటే ఒకరికి ఉండే క్రేజ్ ఒకరికి ఉంది బ్రో.
ఉమ్, ఉమ్,
game changer అంటే యూత్, వెంకటేష్ బాబు అంటే ఫ్యామిలీ, డాకు మహారాజ్ balaiah అంటే మాస్.
అవును. ఉమ్.
సో ఒకరిని ఒకరు కంపేర్ చేయలేం మనం.
అంటే మూడు సినిమాలు హిట్ అవుతాయి అంటారు.
హిట్ అవుతాయి, మరీ భారీ స్థాయిలో హిట్ అవుతాయి అని చెప్పలేం.
ఉమ్,
ఇప్పుడు game changer అవుతుందో మాస్ ఆడియన్స్ కి ప్లస్ యూత్ కి కనెక్ట్ అవుద్ది.
ఉమ్, ఉమ్.
ఇంకోటి sankranthiki vasthunam, అది ఏంటంటే ఫ్యామిలీ ఫ్యామిలీ ఇప్పుడు పది సినిమాలు వచ్చినాయంటే ఇయర్లీ, సారీ మామూలుగా మంత్లీ ఒక టెన్ ఇయర్ టెన్ మూవీస్ release అవుతుందంటే తొమ్మిది సినిమాలు కమర్షియల్ గానే ఉంటున్నాయి.
ఫ్యామిలీ. అవును.
మాస్ అన్ని వైలెంట్ అని అది ఇది చూపిస్తూ ఉంటున్నారు. దాంట్లో ఏదో ఒక్కటి అలా అలా సినిమా వచ్చిపోతుంది, అవి కూడా ఫన్నీ ఫన్ కామెడీ అనేది తక్కువైపోయింది.
ఉమ్, అవును.
ఇంకా నా రానున్న రోజుల్లో ఇంకా రావనుకుంటా నాకు తెలిసి.
ఉమ్,
సో అప్పట్లో చూసుకుంటే ఈవి సత్యనారాయణ గారు, ఇంకా ఎస్వి కృష్ణారెడ్డి గారు, సో వాళ్ళంతా ఒకప్పుడు సినిమాలు అనేది కామెడీగా వేయాలని తీసుకెళ్లేవాళ్ళు.
ఉమ్, ఉమ్.
సో రాను రాను ఏమవుతుందంటే కామెడీ చచ్చిపోతుంది. సో ఎవరో అక్కడక్కడ అనిల్ అనిల్ రావిపూడి లాంటి వాళ్ళు ఎవరో ఒకరు చేస్తున్నారు.
అంటే ప్రతి ఒక్కరు కమర్షియల్ గా చూస్తున్నారు. ఉమ్, ఉమ్.
సో మేబీ చూద్దాం, అది కూడా హిట్ అవుతే అందరికి మంచిదే కదా.
అంటే ఇప్పుడు ఈ టికెట్ల హైక్ విషయానికి వస్తే ఆంధ్ర ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది, తెలంగాణ ప్రభుత్వం ఇవ్వాల. ఇంకా టూ డేస్ మాత్రమే టైం ఉంది, మరి ఇస్తుండొచ్చు అంటారా?
చెప్పలేము బ్రో, అది ఏంటంటే అదొక పబ్లిసిటీ స్ట్రాటజీ అంతే, అంతకు మించి ఏం లేదు. రేట్ పెంచినా పెంచకపోయినా టికెట్ అమ్ముడుపోయేది అదే రేటుకి వెళ్తుంది.
ఉమ్,
అలా పెంచడం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు పుష్ప ఎన్ని కోట్లు కొట్టేసింది, ఎన్ని వేల కోట్లు కొట్టింది, ఎవడొచ్చి లెక్క పెట్టాడు?
అవును. ఉమ్, అవును.
తమ్నేలే కదా. సో అదంతా పబ్లిసిటీ స్ట్రాటజీ అంతే, అంతకు మించి ఏముండదు.
ఉమ్, ఓకే.
సరే.